హలో అండి, good morning, welcome back to one more vlog. అందరు ఎలా ఉన్నారు? మేమంతా బాగున్నామండి. ఓకే, మరొక మంచి రొటీన్తో మళ్ళీ మీ ముందుకి ఈ విధంగా వచ్చాను. సో లాస్ట్ వీడియోలో ఎంత మంచి మంచి కమెంట్స్ పెట్టి ఎంత మంచిగా మోటివేట్ అయ్యారంటే నేను చాలా హ్యాపీ అవుతున్నా ఆ విషయంలో అయితే. ఓకే, ఉదయాన్నే అయితే ఇంకా డే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ ఒక్కొక్కటిగా అన్నీ సిద్ధం చేసేసుకున్నాను. ఈరోజు చట్నీ ప్రిపేర్ చేయాలి, టూ కర్రీస్ ప్రిపేర్ చేయాలి. అండ్ ఇంకా వర్క్ స్టార్ట్ చేయడానికి ముందుగా అయితే డెవోషనల్ సాంగ్స్ అది పెట్టేసుకున్నాను. టైం అయితే ఫైవ్ థర్టీ అయ్యింది. ఈరోజు నుంచి షాప్ చేసే టైం లేక ఇంకా డైనింగ్ టేబుల్ మీద అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. ముగ్గు అది వేసేసుకుని చక్కగా ముందు రోజు పూజకి సంబంధించినవి ఏవి పూలు అవన్నీ ఉన్నాయి కానీ జస్ట్ నార్మల్గా చూపించాను. తర్వాత పూజ చేసుకుంటాను కదా పిల్లల్ని స్కూల్కి పంపించేసి వెజిటబుల్స్ అన్నీ కూడా చాప్ చేసేసుకున్నాను. ఈరోజైతే ఫస్ట్గా చట్నీ ప్రిపేర్ చేసేస్తున్నాను. ఎప్పుడు కూడా కర్రీస్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత లాస్ట్లో చట్నీ ప్రిపేర్ చేసేదాన్ని. బట్ ఈరోజు ఏంటంటే కొత్తగా స్టార్ట్ చేశాను, చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను, కొబ్బరి చట్నీ. రెండు గుప్పిళ్ళ ఈ పుట్నాలు తీసుకున్నాను అనమాట. శనగపప్పు ఉంటుంది కదా, వేపిన శనగపప్పు, అండ్ ఒక చిన్న పీసు కొబ్బరి చెక్కను తీసుకుని చక్కగా దాన్ని పీసెస్ కింద కట్ చేసుకుని కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. కావాలనుకుంటే ఇందులో చిన్న అల్లం ముక్క కూడా వేసుకోండి, నేను మర్చిపోయాను. పచ్చిమిర్చి మీ ఆ రుచికి తగినంతగా కారం తగ్గట్టుగా వేసుకుని తర్వాత జీలకర్ర కొద్దిగా, అలానే చింతపండు కొద్దిగా, సాల్ట్ తగినంతగా వేసుకుని మంచిగా వాటర్ తోటి లైట్గా గ్రైండ్ చేసేసుకున్నాను అనమాట. పచ్చిమిర్చి అలానే కొత్తిమీర వేయడం వలన ఈ విధంగా ఉంది చట్నీ కలర్, ఆ కలర్ వస్తుంది. ఇదండి, మంచిగా అన్నీ కూడా మిక్స్ చేసేసుకుని పోపు అయితే ఈరోజు యాడ్ చేశాను. పోపు యాడ్ చేసినప్పుడల్లా నాకు కిషాంత్ గుర్తొస్తాడు. రిత్విక్ పెద్దవాడు అయ్యాడు కాబట్టి వాడైతే ఈజీగా తినేస్తాడు. కిషాంత్ ఎంత ఓపికగా వాటిని వేరు వేరు పక్కన పెడతాడనమాట. శనగపప్పుల్ని, కరివేపాకు మాత్రం ఎంత బాగా తింటాడంటే, చిన్నప్పుడు ఎప్పుడో చెప్పాను ఇంచుమించు టూ ఇయర్స్ బ్యాక్, కరివేపాకు తింటే చాలా మంచిది హెల్త్ కానీ. అప్పటికి ఇప్పటికీ ఉప్మాల్లో కానీ ఇంకెక్కడ ఎలా కరివేపాకు ఎక్కడ వేసినా సరే రెసిపీస్లో చక్కగా తింటాడు ఆ ఏజ్లో. నేను అదే అనుకుంటుంటాను, ఆ విషయంలో వాడిని అప్రిషియేట్ చేయొచ్చు. సో ఇదండి, ఇంకా ఈరోజైతే మష్రూమ్ ఫ్రై చేస్తున్నా. అండ్ దాని కాంబినేషన్లో అరటికాయ పులుసు. రివర్స్ చెప్పానేమో, అరటికాయ పులుసుకి కాంబినేషన్ ఈ మష్రూమ్ ఫ్రై చేస్తున్నాను. మష్రూమ్ కర్రీ కూడా ప్రిపేర్ చేశాను, బట్ నేను ఆ టైంలో షూట్ చేయలేదు. ముందు వారం కల్ అది అయ్యింది కదా అని ఈ వారం ఫ్రై పెట్టుకున్నాను అనమాట. సో చాలా ఈజీ అండి. ప్యాన్ ప్యాన్లోని కాస్త ఆయిల్ యాడ్ చేసుకుని కొద్దిగా కరివేపాకు, అలానే కావాలనుకుంటే పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు, అంతే. ఇంకా తర్వాత ఏ చాప్ చేసినటువంటి మంచిగా వాష్ చేసేసుకోవాలన్నమాట. ఫ్రెష్గా ఉన్నాయి మష్రూమ్స్ అయితే, ముందు వీడియోలో చూసారు కదా వెజిటబుల్స్ అయితే తెచ్చుకున్నానని చెప్పి. సో మష్రూమ్స్ మంచిగా వాష్ చేసేసి ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయినా అప్పుడు మంచిగా సన్నగా తరిగి వాటిని రెడీ చేసుకున్నాను. ఆనియన్స్ ఒక మీడియం సైజు రెండు ఆనియన్స్ని తీసుకున్నాను. అవన్నీ కలిపి వేసేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చూసుకుంటూ అలా మూత పెట్టుకుని మగ్గించుకుంటే చాలా ఈజీగా తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. మష్రూమ్కి అంత టైం పట్టదు, బట్ మష్రూమ్స్లో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి చూసుకుని వాటిని ఫ్రై చేసేసుకోవడమే దగ్గరికి. ఈ లోపు పక్క స్టవ్ మీదకి వాటిని షిఫ్ట్ చేసేసి ఇటువైపు అయితే అరటికాయ పులుసు అనేది ప్రిపేర్ చేసేస్తున్నాను. సో ప్రెషర్ కుక్కర్లో ప్రిపేర్ చేసేస్తున్నాను. మళ్ళీ అది కుక్ అవడానికి టైం పట్టేస్తుంది అని చెప్పేసి ఆయిల్లో కాస్త ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసేసుకుని బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వీటిని మగ్గించేసుకోవాలన్నమాట ఉల్లిపాయలు అవన్నీ. ఈ లోపు ఇందులో అయితే కాస్త ఉప్పు కారం కూడా వేసేసుకుంటే తొందరగా మగ్గిపోతుందని చెప్పి. ఎక్కువగా పిల్లలకి ఏంటంటే బేసిక్ కర్రీసే పెడుతూ ఉంటాను. అంటే మాకు ఇదే ఫస్ట్ నుండి అలవాటు. అమ్మ వాళ్ళ ఇంట్లోనైనా అక్కడ అటు అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లోనైనా అందరం ఇలానే చేసుకోవడం అలవాటు. ప్రతి కర్రీస్లో అల్లం వెల్లుల్లి పేస్టులు, మసాలాలు, గరం మసాలా పౌడర్స్, టమాటాలు అన్నిటిలోని యూస్ చేయమన్నమాట. ఒక్కొక్కసారి అలా బోర్ అయిపోతూ ఉంటుంది అది రెగ్యులర్గా అన్ని ఇంట్లోనే అలా వేస్తూ ఉంటే, అందుకోసం. సో అరటికాయ ముక్కల్ని రకరకాల పీసెస్ రకరకాల షేప్స్లో కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా క్యూబ్స్ కింద కట్ చేసి వాటిని కూడా వేసి మగ్గిస్తున్నాను. ఈ లోపు అయితే చక్కగా చూసారు కదా ఆనియన్స్ అండ్ అలానే మష్రూమ్స్ కూడా మంచిగా మగ్గిపోయాయి. ఇప్పుడు సరిగ్గా ఇందులో ఉప్పు కారం అనేది వేసేస్తున్నాను అనమాట. పసుపు ఆల్రెడీ చిటికెడు వేసేసాను ముందే. గరం మసాలా పౌడర్ ఇది ఆప్షనల్, కావాలితే వేసుకోవచ్చు, చాలా కొద్దిగా వేసాను అనమాట. టోటల్గా అంతా మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి కొత్తిమీర వేసేసుకుంటే ఫ్రై రెడీ అయిపోయినట్టే. చాలా చాలా బాగుంటుందండి రైస్లోకి అయితే. సో ట్రై చేయండి ఇలాగా. కర్రీ నెక్స్ట్ టైం చూ చూపిస్తానులేండి, ఎవరో అడిగారు మష్రూమ్ కర్రీ ప్రిపేర్ చేసి చూపించమని. సో ఇంకా నెమ్మదిగా నేను వంట చేసుకుంటూ ఉంటుంటే రిత్విక్ అయితే నిద్ర లేచాడు. వాళ్ళు లేచి బ్రష్ చేసుకుని మంచిగా వాటర్ అయితే తాగుతూ బాదం పీల్ అవుట్ చేస్తానని చెప్పాను కదా, ఈరోజు కూడా ఇడ్లీనే పెట్టేశాను. సో ఇడ్లీ బ్యాటర్ ప్రిపేర్ చేసిన కొత్తలో ఒక టూ టైమ్స్ మాత్రం ఇడ్లీ పెట్టేస్తాను, తర్వాత నుండి రొట్టె ప్రిపేర్ చేస్తాను. మధ్య మధ్య గ్యాప్లో నేను నూడిల్స్ చేయడం, లేదంటే ఉప్మా కానీ వేరే ఇంకేదైనా టిఫిన్స్ బ్రేక్ఫాస్ట్లు ఏదో ఒకటి చేస్తూ ఉంటాను. ఓకే, ఇక్కడైతే ఈ అరటికాయ ముక్కలు చక్కగా మగ్గిపోయిన తర్వాత ఇందులో ఉప్పు కారం అలానే చిన్న బెల్లం ముక్కను కూడా వేసుకున్నా కదా. అప్పుడు ఈ చింతపండును ఆల్రెడీ కెటిల్లో వాటర్ తోటి నానబెట్టి ఉంచాను అనమాట ఒక హాఫ్ అన్ అవర్ ముందే. చక్కగా స్క్వీజ్ చేసేసుకుని అందులో పులుపుకు తగ్గట్టుగా వేసుకోవాలి. ఆ పులుపు ఎక్కువైతే మీరు మేనేజ్ చేసుకోవాల్సిందే, ఈ సాల్ట్ పడుతుంది. సాల్ట్ ఎక్కువైంది అనుకోండి చిన్న బెల్లం ముక్క వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. సో ఇదండి, అన్నీ కూడా వేసేసుకుని కాస్త వాటర్ కూడా యాడ్ చేసేసుకున్నాను. మరి పులుసు అంటే పులుసు అన్నది పదం ఎప్పుడు కూడా ఏదో పల్చగా ఎక్కువ పెట్టేసుకుని క్వాంటిటీ అసలు రైస్లో కలుపుకుంటూ ఉంటుంటే ఏదో ప్లేట్ అంతా పాకిపోయేలాగా అంత కాకుండా కానీ చక్కగా తిక్కగా దగ్గరికి కుక్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అందుకే తక్కువ పులుసు వేసుకుని తక్కువ వాటర్ అనేది యాడ్ చేసుకుంటే ఈ విధంగా చిక్కగా దగ్గరికి అవుతుంది. జస్ట్ త్రీ విజిల్స్ వేయించుకున్నాను, టూ are three whistles. ఇంకా కుక్ అయిపోయిందండి అరటికాయ పులుసు అయితే. ఇంకా అయిపోయిన తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసేసి డిష్ అవుట్ చేసేసాను. సో ఇది అండ్ అలానే మష్రూమ్ కర్రీ అంటే ఆ మష్రూమ్ ఫ్రై రెండు కూడా డిష్ అవుట్ చేసేసి రెడీ చేసి ఉంచేసుకున్నాను. ఇంకా పిల్లలకి లంచ్ బ్యాగ్ ప్యాక్ చేయడం ఇవన్నీ కూడా అయిపోయాయి. నేను ఈరోజు అయితే పెద్దగా ఇంకా వీడియో ఏం తీయలేదు. నేను వేరే టాపిక్ ఏదైనా చూస్ చేసుకుంటే కొన్ని కొన్ని స్కిప్ చేస్తూ ఉంటాను. బట్ ముందు వీడియో లాగానే అన్నీ ఇంకా రోజు డైలీ అలాంటి వీడియోస్ కావాలని అడిగారు కదా, నేను కూడా ట్రై చేస్తున్నాను, ఆ వీడియోస్ని షూట్ చేస్తున్నాను అనుకోండి. సో యాజ్ యూజువల్గా ఇక్కడైతే వీళ్ళకి ఫ్రూట్స్ తోటి చక్కగా ఈరోజు స్నాక్స్ బాక్స్ అయితే రెడీ చేసి ప్యాక్ చేసేసాను. పిల్లలు అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. పిల్లలు మార్నింగ్ టీవీ చూస్తున్న టైంలో న్యూస్ చూడమని చెప్తాను, చూస్తున్నారు.
హలో అండి, గుడ్ మార్నింగ్. పూజ అయితే చక్కగా పూర్తయింది. పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు. అండ్ టైం అయితే ఇదిగో నైన్ అయింది. పూజ అయితే కంప్లీట్గా చక్కగా సక్సెస్ఫుల్గా అయిపోయింది. తులసికోట దగ్గర కూడా పూజ అయితే పూర్తి చేసేసుకున్నాను. సో ఇదండి ఈరోజు రొటీన్. అయితేనే నేను పెద్దగా ఏం టాపిక్ తీసుకోలేదు, ఈరోజు కుకింగ్ తీసుకున్నాను. కుకింగ్ టాపిక్ మీతో షేర్ చేసుకుందాం అని చెప్పేసి, ఎందుకంటే రెసిపీస్ కోసం చాలా చాలా వెయిట్ చేస్తున్నారు, మాకు ఎక్కువ అవే షేర్ చేయండి అని అడుగుతున్నారు. సో కాస్త ఫ్రీ అయ్యాక మీతో మాట్లాడదాం కదా అని అనుకుంటున్నాను. ప్రస్తుతానికైతే పూజ పూర్తయిందని చెప్పి చూపించడానికి అయితే మీ ముందుకు వచ్చాను. ఓకే, మీరు చూస్తున్నాను, ఓకేనా?
హలో అండి, గుడ్ ఈవినింగ్. మార్నింగ్ నుండి మీతో మాట్లాడడం నాకు అసలు అవ్వలేదు. సో కాసేపు అలా నా కోసం నేను టైం కేటాయించుకున్నాను అనమాట. మార్నింగ్ ఎప్పుడో లేవడం, పనులన్నీ కంప్లీట్ చేసుకోవడం, కాస్త అలా రెస్ట్ తీసుకున్నాను అనమాట. బయట ఉరుముతుంది, బాగా గట్టిగా ఉరుముతుంది, చాలా గట్టిగా వర్షం కూడా పడింది, ఇంకా లైట్గా పడుతూ ఉంది. పిల్లల్ని అయితే స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత నుండే వర్షం స్టార్ట్ అయింది అమ్మాయి అనిపించింది. రిత్విక్ అయితే ఆల్రెడీ ఫ్రెష్ అప్ అయిపోయాడు, కిషాంత్ అయితే బాత్కి వెళ్ళాడు. వాళ్ళిద్దరికి పాలైతే కల్పించాను. ఒక్కోసారి ఏంటంటే ఇలా నేను వీడియోస్ ఏదైనా మాట్లాడుతున్నప్పుడు కానీ ఏదైనా షూట్ చేస్తున్నప్పుడు బ్యాక్గ్రౌండ్లో అలా ఏదైనా టీవీలో వస్తుంది అనుకోండి, అది కూడా కాపీ రైట్స్ పడుతున్నాయి తెలుసా మీకు. అవి కూడా ఇబ్బంది అయిపోతే ఎలా చెప్పండి, కష్టమైపోతుంది నాకు ఒక్కొక్కసారి. అలా అని చెప్పి పిల్లలకేమో అర్థం కాదు, తెలీదు. ఇలా మీరు అలా చూపించద్దురా అంటే
వాళ్ళకి అర్థం కాదు. ఇంకా నేనేమో బ్లర్ చేసుకుని మళ్ళీ ఎడిటింగ్లో అవన్నీ ఇబ్బంది పడాల్సి వస్తుంది. మంచిగా వర్షం అయితే పడింది, ఆగింది ప్రస్తుతానికి, మళ్ళీ పడడానికి రెడీగా ఉంది. మా హెల్పర్ అయితే వస్తుందిలేండి, ఇప్పుడు రావడానికి టైం అవుతుంది, ఇంకొక హాఫ్ అన్ అవర్లో వస్తుంది తను. అండ్ నెక్స్ట్ ఏంటంటే మా వారు గుర్తొస్తూ ఉంటారు. ఎక్కువగా గుర్తొస్తున్నప్పుడు నేను చేసే పని ఏంటో తెలుసండి, ఇలా వర్షం వస్తున్న టైంలోనే ఆయన గుర్తొచ్చారనుకో టీ పెట్టుకుంటుంటాను అనమాట. ఛాయ్, వేడి వేడిగా ఛాయ్ తాగాలనిపిస్తూ ఉంటుంది. సో ఆయన అంతే, క్లైమేట్ ఇలా కూల్గా బాగుందనుకో నాకు టీ పెట్టిస్తావా అని అడుగుతారు. ఆయన కోసం టీ పెట్టిన ప్రతిసారి అల్లం టీ మీకు తెలుసు కదా, అది నేను కూడా ప్రిపేర్ చేసుకుని తాగాను లాస్ట్ ట్రిప్లో ఆయన వచ్చినప్పుడు. బాగా అనిపించింది చాలా. అండ్ నాకు నాకు కూడా తెలియకుండా ఫేవరెట్ అయిపోయింది అనమాట. మీతో షేర్ చేసుకున్నప్పుడు కూడా చాలామంది కమెంట్స్ పెట్టారు, మేము కూడా ఇలా చేస్తుంటాము అని. కొంతమంది చేసిన వాళ్ళు కూడా నచ్చి ట్రై చేస్తున్నాము అని చెప్పి అన్నారు. Thank you అండి. సో అందుకోసం నేను టీ అయితే ఇప్పుడు రెడీ చేసుకుందాం అనుకుంటున్నాను. వేడి వేడిగా టీ తాగితే భలే ఉంటుంది నిజంగా క్లైమేట్ ఇలా ఉంటున్నప్పుడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు టీ కాఫీస్ అలవాటు లేదు, బట్ కాఫీ తాగితే వేడైనా కానీ నాకు అస్సలు పడదు. అయినా సరే ఒక్కొక్కసారి అలాగా దాని మీద టెంప్ట్ అయ్యి అలా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను, కానీ ఆ ఫీల్ అలా ఉండిపోతూ ఉంటుంది. బట్ కాఫీ ఫీల్ కంటే కూడా టీ ఫీలింగ్ అంతేం ఉండదు నాకు. అంటే మార్నింగ్ ఎప్పుడో తాగితే ఈవినింగ్ వరకు కూడా ఆ ఫీల్ ఉండిపోద్దని మీతో షేర్ చేశాను కదా, అలా టీ విషయంలో ఉండదు. ఆ విషయంలో లక్ కాబట్టి టీ తాగాలని ఉంటూ ఉంటుంది. అప్పుడప్పుడు మంచిదని అంటుంటారు, ఏంటో తెలీదు ఆ టీ కానీ కాఫీ కానీ రోజుకు ఒకటి అని. బట్ ఏమో అలా ఎలా అలవాటు చేసుకుని అంత ఎలా అలవాటు పడిపోతారో తెలీదు. కాఫీ తాగడం కంటే కూడా స్మెల్ చూస్తూ బ్రతికేచ్చే అంత బాగుంటుంది కాఫీ విషయంలో మాత్రం. మార్నింగ్ నుండి మీతో మాట్లాడడం అవ్వలేదు కదా అని చెప్పి ఇంక ఇలా వచ్చాను మీ ముందుకి. సో ఇదండి ఈరోజు పెద్దగా వీడియో నేను కూడా ఏం షూట్ చేయలేదు. మార్నింగ్ అయితే రొటీన్ ఆల్రెడీ చూసారు. ఇంకా ఆఫ్టర్నూన్ నుండి ఇంక నేను ఇంకేం వీడియో తీయలేదు. లంచ్ చేసిన తర్వాత కాసేపు అలాగా కాస్త ఎడిటింగ్ చేసుకున్నాను, కమెంట్స్ చూసాను, బట్ రిప్లై ఇవ్వలేదు. బట్ మార్నింగ్ పిల్లలు అది వెళ్ళిన తర్వాత మా హెల్పర్ వచ్చింది, వర్క్ అంతా చేసుకుని తను వెళ్ళిన తర్వాత కాసేపు ఒక పవర్ నాప్ లాంటిది వేసేసాను. లేచిన తర్వాత ఇదిగో వాషింగ్ మిషన్లో బట్టలు అవి వేయడాలు ఇవన్నీ ఒక్కొక్కటిగా పనులు చూసుకున్నాను అనమాట. ఇంకా అనుకోకుండా ఈవినింగ్ ఇలా రొటీన్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇదండి అదే అనుకుంటున్నాను, మా వారితో అంటున్నాను అనమాట. ఇప్పుడు బాగా కష్టపడి వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ వచ్చేసరికి మన వాళ్ళు పెద్దగా ఎవరు చూడట్లేదు, విసిగిపోయినట్టున్నారు అడిగి అడిగి నన్ను. చాలా ఎక్కువగానే అడిగేవారు కదా, మాకు ఇలాంటి వీడియోస్ కావాలి, రొటీన్ వీడియోస్ షేర్ చేయండి అడుగుతూ ఉంటుంటారు కదా. సో ఇంకా విసిగిపోయారేమో నా నాకు అలా అనిపించింది. అండ్ నెక్స్ట్ నేను మీతో షేర్ చేయాలనుకుంటున్న వీడియో అయితే, అంటే నేను ఇంకా షూట్ చేయలేదనుకోండి, ఈ లోపు చేద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు షేర్ చేసే లోపు షూట్ చేయాలి. బ్లౌజెస్, ఈ కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్స్ బ్లౌజెస్ అయితే నా దగ్గర కలెక్షన్ ఎక్కువ ఉంది. నేను ఇంతకుముందు కూడా వాటికి సెపరేట్గా వీడియో అయితే చేసి మీతో షేర్ చేసుకున్నాను. సో అంటే ఎప్పుడు శారీ కడుతున్నానో అప్పుడే మీతో షేర్ చేసుకుంటున్నాను. స్పెషల్గా వీడియో అనేది షూట్ చేయలేదు, ఈ మధ్యకాలంలో నేను ఎక్కువగానే కుట్టించాను.
సో అవి ఎక్కడ కుట్టిస్తున్నాను ఏంటని అన్నది అప్పటికప్పుడే చెప్పిన డీటెయిల్స్ ఉన్నాయి, కానీ ఇంకా అడుగుతున్నారు కాబట్టి మీతో షేర్ చేసుకుంటే బెటర్. ఎందుకంటే ఇప్పుడు వచ్చేదంతా కూడా మ్యారేజ్ సీజన్ కదా. సో అంటే డిజైన్స్ అయినా యూజ్ అవుతాయి, లేదు అంటే నేను వర్క్ చేయించుకునే ప్లేస్ ఎవరికైనా దగ్గరలో ఉంటే అవైలబుల్గా రాజమండ్రిలో కూడా కుట్టించుకుంటారనే ఉద్దేశంలో నేనైతే అనుకుంటున్నాను. నేను ఇక్కడ ఉన్నా, మేము వైజాగ్లో ఉన్నా కూడా నేను రాజమండ్రికి పంపించాను. రీసెంట్గా తీసుకున్నాను కదండి వరలక్ష్మి వ్రతానికి two saris, three three saris collections. ఆ త్రీ శారీస్లో టూ శారీస్కి సంబంధించి నేను వర్క్ అయితే బ్లౌజ్ చేయిస్తున్నాను. ఎందుకంటే ఒక శారీకి డిజైన్ వచ్చేసింది, కుట్టించడానికి లేదు, నార్మల్గా కుట్టించేస్తున్నాను అదైతేనే. బట్ అనుకున్న సెల్ఫ్ డిజైన్ చేద్దామన్నా కూడా అవ్వదు, బాగా ఎక్కువ వచ్చిందన్నమాట డిజైన్ అది కూడా. దాని మీద బార్డర్ ఒక్కటే వచ్చి ప్లెయిన్గా వచ్చి ఉంటే ఖచ్చితంగా వర్క్ చేయించుకునేదాన్ని, బట్ ఆప్షన్ లేదు. అందుకోసం టూ శారీస్కి అయితే వర్క్ చేయిస్తున్నాను, అవి ఇంకా రాలేదు. ప్రస్తుతానికైతే వర్క్ అయితే కంప్లీట్ అయిపోయినాయి, కానీ టైలర్ అనే దగ్గర ఉన్నాయన్నమాట. అన్న అవన్నీ కుట్టిచ్చేస్తాను అంటున్నారు ఈ మంత్ ఎండింగ్ లోపు. సో అవి కంప్లీట్ అయిపోతే నెక్స్ట్ మంత్, ఇది అక్టోబర్ కదా, నవంబర్ మంత్ టైంలోని మ్యారేజ్ ఉంది అన్నాను కదా. మా మేనత్త ఉన్నారు కదా, పెద్ద మేనత్త అంటే ఉమ్మ బావ వాళ్ళ మదర్. సో వాళ్ళ అమ్మాయి బుజ్జక్క వాళ్ళ అబ్బాయిది, తన పేరు అభి, అభిరామ్. సో అభి మ్యారేజ్ ఉంది. అమ్మాయి పేరు అయితే అరుంధతి, పెళ్లి కూతురు పేరు. సో ఇదండి మ్యారేజ్కి అయితే మేము వెళ్తాం. తెలీదు వీడియోస్ ఏమైనా నేను షూట్ చేస్తానో లేదో నాకు అవన్నీ తెలీదు, బట్ మా ట్రిప్ మాత్రం మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుందాం అని అనుకుంటున్నాను. మా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందని అన్నది. ఫస్ట్ టైం ఇలా అందరం కలిపి వెళ్ళడం, అంటే డెస్టినేషన్ మ్యారేజ్ కదా అంతేనని. సో అందుకోసం అది కాస్త ఇంట్రెస్టింగ్గా ఉంది కాబట్టి మేము అవన్నీ వీడియోస్ అయితే చక్కగా మెమరీస్గా గ్యాదర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఓకేనండి, ఇంతకు మించి టాపిక్ మళ్ళీ అలా అలా వెళ్ళిపోద్ది, ఎక్కడికో వెళ్ళిపోద్ది, నేను మాట్లాడుతూనే ఉంటాను ఇంకా. మీరైతే వీడియో కంటిన్యూ చేయండి, నేనైతే ఈ అల్లం చాయ్ అయితే ప్రిపేర్ చేసేసుకుంటాను. మీలో ఎవరికైనా కావాలనుకుంటే ట్రై చేయండి ఇలాగా, లేదు అంటే నచ్చిన వాళ్ళు ఎలాగో ఫాలో అయిపోతున్నారు కదా. ఓకే, మీరు కంటిన్యూ చేయండి, నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. టీ తాగుతూ మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్ బాయ్.
ఓకేనండి, టీకి సంబంధించిన టాపిక్ అయితే తర్వాత ఎలానో మీతో షేర్ చేసుకుని మాట్లాడతాను కదా. ఈ లోపైతే ఒక స్మాల్ టాపిక్ ఉంది, అది మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నా. సో ముందు వీడియోలో అయితే ఎంత మంచి మంచి కమెంట్స్ పెట్టారో అందరికీ పేరు పేరున మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, thank you so much అండి. మీ మీరు పెట్టే కమెంట్స్కి నేను రిప్లై ఇచ్చినా సరే నాకు మళ్ళీ స్పెషల్గా ఇలా వీడియోలో చెప్పాలని అనిపిస్తూ ఉంటుంది. సో ముందు వీడియోలోని నేను పప్పు టమాటా ప్రిపేర్ చేస్తున్నప్పుడు కందిపప్పుతో పాటు చాలా పప్పు దినుసులు అనేవి మీరు యాడ్ చేశారు ఏంటి అని చెప్పి చాలా ఎక్కువగా అడిగారు. సో యాక్చువల్గా ఏంటి అంటే కందిపప్పు వేసానండి. ఈ మిక్స్డ్ దాల్స్ ఉంటాయి కదా, మిక్స్డ్ దాల్స్లో చాలా రకరకాల అన్నీ ఉన్నా కానీ తక్కువ క్వాంటిటీలో ఉంటాయి కదా అని చెప్పి మళ్ళీ రెడ్ దాల్ మళ్ళీ మిక్స్ చేశాను. తర్వాత అంటే రెడ్ దాల్ అంటే ఎర్ర కందిపప్పు, నార్మల్ కందిపప్పు, పెసరపప్పు, ఇవన్నీ కూడా నెమ్మదిగా అన్నీ మిక్స్ చేశాను అనమాట. దానికోసం మీకు అలా అనిపించింది అంతే, అంతకు మించి ఏం కాదండి. కావాలనుకుంటే డైరెక్ట్ ఒకటే కందిపప్పుని తీసుకోవచ్చు, లేదంటే ఎర్ర కందిపప్పు రెండింటిని కూడా కలిపి తీసుకోవచ్చు. అన్నీ అన్ని సమపాల్లో కొన్ని కొన్నిగా నేను యాడ్ చేసుకుని అప్పుడు ప్రిపేర్ చేశాను. అంటే నా ఉద్దేశం నేను అక్కడ వీడియో క్లిప్పింగ్స్ చూపిస్తున్నాను కదా, మీకు ఐడియా ఉండే ఉంటుంది ఏం వేస్తున్నాను అన్నది అన్నట్టుగా అనుకున్నాను. కానీ నేను బ్యాక్గ్రౌండ్లో వేరే టాపిక్ చెప్తూ అలా వెళ్ళిపోయింది. కమెంట్స్ అన్నీ ఇవే వస్తున్నాయి ఏంటని చెప్పి నేను గమనించేసరికి అప్పుడు అర్థమైంది, సరే నెక్స్ట్ వీడియోలో షేర్ చేద్దాం కదా అని అనుకుని ఇంక ఇలా చెప్తున్నాను.
ఇందులో ఈరోజు అల్లం, దాల్చిన చెక్క, లవంగాలు, అలానే మిరియాలు ఇవన్నీ వేసాను. ఆ రోజు మా వారు మంచి కామెడీ చేశారు. ఏదో చేసి పడి నా మొహానికి ఉంటే ఉంటాను లేకపోతే లేదు. ఆ డైలాగ్కి చాలా అందరూ నచ్చేసి చాలా నవ్వుకున్నారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి టీ పెట్టమంటారా అంటే బిర్యానీ అనాల్సింది టీ అవ్వదు అని అంటే ఏవో కామెంట్ పెట్టారు ఎవరో. కానీ నిజంగా ఆ పాలల్లో రైస్ వేస్తే ఈ మసాలా దినుసులు వేసుకుంటే దగ్గరగా అలాగే ఉంటుంది. ఇదండి. ఓకే, డైట్ చేస్తున్నారా డైట్ చేస్తున్నారా అని కూడా అడుగుతున్నారు. మీరు ప్రజెంట్ ఎంత వెయిట్ ఉన్నారు అని అడుగుతున్నారు. ఎక్కువ అవే కామెంట్స్ వస్తున్నాయి. యాక్చువల్గా ఈ దసరా టైంలో అయితే వెయిట్ పుటాన్ అయిపోయాను. కాకపోతే ఏంటంటే ఈ దసరా అయిన తర్వాత నుండి అయితే చాలా స్ట్రిక్ట్గా చేశాను అనమాట. డైట్ అంటే ఏముంది, జ్యూస్ ఎప్పుడు తీసుకుంటూ ఉంటాను కదా, జ్యూసే తాగుతూ ఉన్నాను అనమాట. నాకు ఆ జ్యూస్ చాలా బాగా యూజ్ అవుతుంది, ఒక మెడిసిన్ లాగా పవర్ఫుల్గా పనిచేస్తుంది అనమాట. అది నా వెయిట్ లాస్ జర్నీకి అది బాగా యూజ్ అయ్యింది. పాలు అయితే ఇదిగోండి చక్కగా పొంగు వస్తున్నాయి, మరుగు మరగడం మొదలవుతున్నాయి. ఇప్పుడు ఈ అల్లం దాల్చిన చెక్క ఏదైతే ఉందో సో మంచిగా వీటిని వేసి లోపు వీటిని వేయడానికి ముందు టీ పౌడర్ వేయలేదు నేను. టీ పౌడర్ వేసేసి అప్పుడు నేను ఒక ఇలా వన్ గ్లాస్ మిల్క్ తీసుకున్నాను, ఎందుకంటే అది కాసేపు మరుగుతాయి కాబట్టి అందుకోసం ఎక్కువ తీసుకున్నాను. నేను టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేసుకున్నాను టీ పౌడర్ అయితేనే. కొంచెం పౌడర్ ఎక్కువే పడుతుంది, మరి ఏదో పిసినారిగా వేసుకుంటే టీ కలర్ చేంజ్ కూడా రావాలి కదండి. అది ఏదో మరీ లైట్ కలర్ ఉంటే నాకు ఎక్కదు. యాక్చువల్గా త్రీ వేసేస్తున్నాను, అది ఇంకా డల్గా అనిపిస్తుంది. కాస్త మరిగిన తర్వాత కలర్ పైకి చేంజ్ అవుతుంది కదా, సో అదిగో మరగడం మొదలవుతుంది. ఇప్పుడు ఇది లోపు అది ఒక వన్ మినిట్ మరిగిన తర్వాత అప్పుడు ఇది వేద్దాము. ఏంటి టీ పెడుతూ కూడా ఈరోజు ఇలా మాట్లాడాలా అంత అవసరమా అని అనుకుంటారేమో, అలా అనుకోకండి, ఓకేనా. నేను పొద్దుటి నుంచి మీతో కనబడి మాట్లాడలేదు కదా, నాకు సంబంధించి ఎలాంటి క్లిప్పింగ్స్ మీతో షేర్ చేసుకోలేదు కాబట్టి ఈ వంకలు మీ ముందుకు వచ్చాను అంతే, అంతకుమించి వేరే ఏం కాదు. టీ ఎలా చేసుకోవాలని అన్నది జస్ట్ కెమెరా పెట్టేస్తే టీ ఎలా ప్రిపేర్ చేయాలన్నది చూపించేసి మీతో ఆ వీడియో ఎండ్ చేసేయచ్చు. బట్ వీడియో ఎండ్లో బాయ్ బాయ్ అని చెప్పి నేను మీ ముందుకు రావచ్చు. అలా కాకుండా ఈరోజు ప్లాన్ చేసుకున్నాను. ఎందుకు అంటే మా వారు గుర్తొస్తే నేను ఏం చేస్తాను అన్నది తెలియడం గురించి క్లారిటీగా ఇలా వీడియో అయితే తీస్తున్నాను అనమాట. అంతే, అంతకుమించి ఏమీ లేదు. ఓకేనా? ఓకేనండి. ఇంకో చక్కగా మరుగుతున్నాయి. ఇప్పుడు ఇందులో అల్లము, ఇలాచి, దాల్చిన చెక్క, మిరియాలు. ఇంతకుముందు మిరియాలు వేయలేదు, ఈసారి మిరియాలు కూడా ట్రై చేద్దామని వేసాను. చాలా బాగుంటుందని ఇంతకుముందు ఎవరు కామెంట్ పెట్టారు, మేము మిరియాలు కూడా యాడ్ చేస్తాము అని. నాకు అప్పుడే అనుకున్నాను, సరే మనం కూడా మిరియాలు వేసి ట్రై చేద్దాం అని చెప్పేసి ప్లాన్ చేసుకుని ఈసారి మిరియాలు యాడ్ చేస్తున్నాను. సో మా వారు వెళ్ళిన తర్వాత ఇదే మళ్ళీ టీ పెట్టడం. మళ్ళీ ఈ గ్యాప్లో నేను మళ్ళీ టీ పెట్టుకోలేదు, నేను తాగలా, ఎవరికి పెట్టలా, ఇదండి. సో అందుకోసం ఇదిగో ఈ టీ పౌడర్ అలా ఉంటూ ఉంటుంది, ఆయన వచ్చేంత వరకు చూస్తూ ఉంటుంది. అందుకోసం నేను ఎక్కువ క్వాంటిటీ కూడా టీ పౌడర్స్ ఏం తీసుకోను. ఏం వాడతారు మీరు టీ అనేది పౌడర్ కోసం కూడా చాలామంది అడుగుతున్నారు. త్రీ రోజెస్సే వాడతానండి, ఫస్ట్ నుండి కూడా త్రీ రోజెస్సే అలవాటు. చాలా ఉంటాయి బట్ నాకు ఇదే అలవాటు, దానివల్ల ఇదే తీసుకుంటుంటాను. చాలా బాగుంది నిజంగా. టీయా కాఫీయా అంటే నేను కాఫీయా సెలెక్ట్ చేసుకుంటాను, బట్ టీయే బెటర్గా నాకు యూజ్ అవుతుంది. అంటే చెప్పాను కదా, ఫీలింగ్ నుండి బయటపడే ఆప్షన్ ఏదైనా ఉందంటే ఇదే ఉంది, ఎంతో కొంత బెటర్. కానీ బట్ కాఫీ పక్కన పెడితే ఇది ఎందుకు పనిచేయదనే ఫీలింగ్ నాకు. చాలామంది దీనికి ఎడిట్ అయిన వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు కదా. టీ లవర్స్, కాఫీ లవర్స్ ఎంతమంది ఉన్నారు అన్నది కమెంట్ చేయండి, ఓకేనా? మర్చిపోవద్దు. మంచిగా మరుగుతుంది, ఓకేనా? ఎప్పుడు కూడా పాలు ఫస్ట్ చెక్ చేసుకోండి, పాలు ఫ్రెష్గా ఉండాలి. అవి నిన్నటి పాలు మొన్నటి పాలు లేకపోతే కొంచెం పాలు కాచిన పాలు కంటే కూడా పచ్చి పాలు తీసుకుంటే టీకి చాలా టేస్ట్ ఉంటుంది. సో వాటిని ఒకసారి స్టవ్ మీద పెట్టి ఒక పొంగు రానివ్వండి, ఎందుకంటే ఒక్కొక్కసారి పాలు విరిగిపోతుంటాయి. అది అలా మరిగిన తర్వాత టీ పౌడర్ వేసుకోండి. కాస్త అది మరగడం మొదలైన తర్వాత అప్పుడు నేను చెప్పినటువంటి మసాలా దినుసులు ఏవైతే ఉన్నాయో, కంపెనీస్ బిర్యానీ మసాలా దినుసులు వేసేస్తారేమో ఏదైతే చెప్పానో అవి. సో అవన్నీ వేసుకున్న తర్వాత అది అలా మరగడం మొదలు పెట్టాక ఇప్పుడు మనం షుగర్ యాడ్ చేసుకుందాం. షుగరు కొంతమంది ఎక్కువ తాగుతారు, బట్ నేను జస్ట్ తక్కువ వేసుకుంటున్నాను, టూ స్పూన్స్ వేసుకున్నాను. ఆహా, యాక్చువల్గా ఏమవుతుందంటే మనం వేసిన ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పాలు లాగేసుకుంటాయండి. నేను ఎంత పాలు వేసాను అందుకనే నేను ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. ఇది ఎక్స్పీరియన్స్ మీద వస్తూ ఉంటుంది. ఎంత ఎంత తక్కువ అయిపోయిందో చూడండి పాలు. సో అందుకోసం ఎక్కువ క్వాంటిటీలో పాలు అనేవి తీసుకుని ఈ ప్రాసెస్ అంతా చేసేటప్పటికి అది మరిగేటప్పటికి కొంచెం తగ్గిపోతాయి, అవన్నీ లాగేసుకుంటే మాట పాలని. అందుకోసం మరిగనిచ్చి మంచిగానే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఫిల్టర్ చేసుకుని తాగేద్దాం. ఓకే పదండి, అవి ఆ పని కూడా చేసేద్దాం. ఎప్పుడైనా టీ తాగుతున్నప్పుడు డైరెక్ట్ కప్లోకి కాకుండా జస్ట్ ఒక గ్లాస్లోకి సపరేట్గా దాన్ని ఫిల్టర్ చేసుకుని మంచిగా తిరగబోసిన తర్వాత అప్పుడు కప్లోకి సర్వ్ చేసుకుంటే ఎక్సలెంట్ ఉంటుంది. ఆ టేస్ట్ చూద్దాం ఈరోజు.
రండి చూపించేస్తాను ఇంకా. రియల్లీ సూపర్ అండి, ఎంత బాగుందంటే మామూలుగా లేదు. నేను ప్రిపేర్ చేసుకున్న గ్యాప్లో వర్షం కూడా అయిపోయింది. వర్షం పడుతుంది కదా అని మనం స్టార్ట్ చేసాం. ఈ లోపు నేను మాట్లాడి ప్రిపేర్ చేసే గ్యాప్లో పడడం ఆగడం అన్నీ అయిపోయినాయి. మీకు బ్యాక్గ్రౌండ్లో వినిపిస్తుంది లేదు కానీ మా వాళ్ళు మామూలుగా పెట్టలేదు టీవీ వాల్యూమ్ అయితే. చాలా బాగుందండి. ఆహా, ఆ ఘాట్ ఉందో చూడండి, స్వీట్గా కమ్మగా. ఈ రోజు మిరియాలు కూడా యాడ్ చేసుకోవడం వల్ల చాలా చాలా బాగుంది. బట్ షుగర్ కంటే కూడా మనం జాగరీ పౌడర్తో చేసుకుంటే, అంటే బెల్లం టీ లాగా ప్రిపేర్ చేసుకుంటే నిజంగా జున్నులా ఉంటుంది టేస్ట్. నాకైతే ఆ ఫీలింగ్ వస్తుంది, అలా బాగుంటుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ టైం ట్రై చేయాలి, అది కూడా ట్రై చేసేద్దాం. టీ మీద అన్ని ప్రయోగాలు చేసేస్తే చక్కగా మా వారికి ఒక మంచి టేస్ట్ని చూపిస్తే ఇంకా హ్యాపీ అవుతారు కదా. అందుకు శ్రీవారు ఏమనుకోకండి, చాలా మిస్ అవుతున్నట్టున్నారు పాపం. ఆయనకి ఇండియాకి రాగానే ఫస్ట్ ఏం కావాలంటే టీ అడిగేవారు. టీ చాలా ఇష్టం ఆయనకి. పాపం ఆయనకి ఈరోజు నోరూరిస్తున్నాను అనుకుంటున్నాను ఈ వీడియో చూపించి. నిజంగా అండి చాలా బాగుంది. మా వారు ఈ వీడియో చూస్తారు, అన్ని వీడియోస్ చూస్తారు. ఏమైనా ఉంటే మంచి సలహాలు కూడా ఇస్తుంటారు, ఇది బాగుంది, ఇది బాగాలేదు, అది ఇది అన్ని. ఇంతకుముందు అడిగారు మీ వారు వీడియోస్ చూస్తారు అని, అన్నీ చూస్తారు. ఓకేనండి, ఈ టీ యాక్చువల్గా మా వారికి డెడికేట్ చేస్తూ నేను తాగేస్తున్నాను. మరి ఏం చేస్తాను, ప్రిపేర్ చేసింది పాడు చేయకూడదు కదా, అందుకు నేను తాగి ఇంకా ఈ విధంగా సాటిస్ఫై చేస్తున్నాను అనమాట ఆయన్ని అక్కడ, నేను ఇక్కడ అని. సరే మరి కాసేపు అయితే టీ తాగుతూ మంచిగా ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేస్తాను ఎంజాయ్ చేస్తాను. ఇంక ఇంతకు మించి రొటీన్ ఏముండదు. పిల్లలు ఆల్రెడీ ఆడుకోవడం మొదలు పెట్టారు, ఇంకా డిన్నర్ చేస్తారు, తర్వాత ట్యూషన్ స్టార్ట్ అవుతుంది. ఇంకెక్కడ వాళ్ళు అక్కడ పడుకోవడం, మళ్ళీ మార్నింగ్ లేవడం, రొటీన్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో ఏం రెసిపీస్ ఎప్పుడు ఏ ఏ రోజు ఏం చేస్తున్నాను అనేది అప్డేట్ చేస్తూ ఇలా మంచి మంచిగా మీతో షేర్ చేసుకుంటాను రొటీన్ అయితే. చూస్తుండండి, ఓకేనా? నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను నెక్స్ట్ వీడియోతో. Bye bye, take care.